పురుషం పశుం యజ్ఞం పరేష ప్రోక్షణ పురుషం జాతమగ్రహ దేవ దేవా ఆయుర్దాభ్యామిషాయుష్మావిజ్ఞాసర్వభగవతస్మావిజగ్నిరే ఛందాంసే సింహాసనార్థే అక్షతాన్ సమర్పయామి. వచ్చినటువంటి అతిథికి ఇప్పుడు నేను రాగానే ఇక్కడ నర్సయ్య సార్ వీళ్ళందరూ కూడా ఏం చేస్తారు? కాళ్ళు కడిగారు. ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. ఇప్పుడు మన స్కూల్కి ఎవరైనా పెద్దవాళ్ళు ఎవరైనా విఐపీస్ ఎవరైనా వస్తే మనం ఏం చేస్తాం? వాళ్ళకు జయ జయధ్వానాలన్నీ కూడా పలుకుతూ ఉంటాం, అవునా? వీళ్ళు ఎవరైనా పెద్దవాళ్ళు ఎవరైనా వస్తే, ఇప్పుడు మన స్కూల్కి ఎవరు వచ్చారు? గట్టిగా చెప్పాలి. భక్తి మాత్రమే పెట్టాలి. అక్షింతల్ని పట్టుకొని, తల్లి ఇదే నీకు ఒక బంగారు ఆసనంగా నీకు అర్పిస్తున్నాము, దీనిపైన కూర్చోండి అని చెప్పేసి మనస్ఫూర్తిగా భక్తితోటి ప్రేమతోటి అక్షింతల్ని మనం అమ్మవారి పైన వేసినా కానీ అమ్మవారు ప్రీతికరంగా దాన్ని స్వీకారం చేసుకొని ఆ అక్షింతల్ని, ఎవరు విఐపీలు కాదు, ఎవరు పంతులు కాదు, ఎవరు సామాన్యమైనటువంటి ప్రజలు కాదు, అందరం కూడా ఎవరు? సాక్షాత్తు అమ్మవారి యొక్క సంతానం. అర్థమవుతుందా? ఇప్పుడు మన స్కూల్కి అమ్మవారు వచ్చింది కాబట్టి మనం అమ్మవారికి ఏం చేయాలి? Welcome చెప్పాలి. ఎట్లా చెప్పాలి? గట్టిగా మహాలక్ష్మీ నమః అని చెప్పేసి అమ్మవారిని వేడుకోవాలి. మహాలక్ష్మీ నమః, మహాలక్ష్మీ అమ్మ అని చెప్పేసి మనం అనుకొని ఆ పుష్పంలో అమ్మవారిని ఆవాహన చేసుకొని ఆ అమ్మవారి ఆవాహితమైనటువంటి అక్షంతలను పుష్పాన్ని అమ్మవారి యొక్క మనసు పైన పెట్టేయాలి. అందరూ కూడా మనస్ఫూర్తిగా అమ్మవారిని ధ్యానించుకొని ఆ అక్షంతలను పుష్పాన్ని మీరు చేసుకున్నటువంటి గౌరమ్మ పైన, తర్వాత ఈ పైన కూర్చున్నటువంటి వారు వీళ్ళు ఆ అమ్మవారి యొక్క విగ్రహం మనస్సు పైన వేసేసేయండి. శ్రీ మహాలక్ష్మీ నమః ఆవాహయామి. ప్రదాయ విబుధా సరసౌఖ్య దుఃఖ సత్కారణాయ వితతాయ నమో నమస్తే. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ సమర్పయామి. లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీ త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం శ్రీ మహాలక్ష్మీ నమః. ఆ యొక్క అక్షంతల్ని మీ హృదయం దగ్గర పెట్టుకోండి. మీ హృదయంలో ఉన్నటువంటి మహాలక్ష్మి అమ్మవారు, ఆ అమ్మవారిలోకి ఏ విధంగా వస్తుంది అని అంటే మన మనసులో ఉన్నటువంటి అమ్మవారిని వాయువాహనంగా మనము బయటకు తీసుకొని రావాలి. వాయువాహనం అంటే ఏంటి? గాలి. మనం తీసుకునేటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాస అనేటువంటిది వాయు.
సమర్పయామి. వచ్చినటువంటి అమ్మవారికి ఎక్కడి నుంచి వచ్చింది అమ్మవారు? వైకుంఠం నుంచి. ఆ వైకుంఠం ఎక్కడుంది మళ్ళా? నింబాద్రి క్షేత్రంలోనే ఉంది. సాక్షాత్ అమ్మవారు వెలిసినటువంటి క్షేత్రం. ఆమె దగ్గర ఉంటున్నాము అంటే ఎంతో పుణ్యం చేసుకొని ఉండాలి మనం, అవునా? ఆమె దర్శనాన్ని మనకి ఇస్తుంది అంటే ఎంతో పుణ్యం చేసుకొని ఉండాలి మనం. కాబట్టి అమ్మవారు ఎక్కడి నుంచి వచ్చింది? వైకుంఠము అనే నింబాచల క్షేత్రం నుంచి వచ్చింది. ఎక్కడి నుంచి వచ్చింది? వైకుంఠం అనేటువంటి నింబాచల క్షేత్రం నుంచి వచ్చింది. నింబగిరీంద్రము నిజ వైకుంఠము అని చెప్పేసి పెద్దలు రాసినటువంటి కవిత్వం. అందరూ కూడా మనస్ఫూర్తిగా అమ్మవారిని ప్రార్థన చేసుకోండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. వచ్చినటువంటి అతిథి, ఇప్పుడు మన స్కూల్కి వచ్చినటువంటి అతిథి ఎవరు? సాక్షాత్తు అమ్మవారు. వచ్చిన అతిథికి ఏం చేయాలి? ఆసనం వేస్తున్నట్టుగా భావన చేస్తూ, మనం ఏదో ప్లాస్టిక్ కుర్చీ వేస్తే అమ్మవారు కూర్చుంటుందా? కూర్చుంటుందేమో, కానీ వాళ్ళ యొక్క మర్యాద తగ్గట్టు. శరణాగతులకు రక్షణ నిచ్చు కల్పవల్లివి, సర్వ దుఃఖమునను బాపివేయుగన్న తల్లివి, నారాయణి దేవి ప్రణామమమ్మా, నానా సంపత్తులకే పట్టుగొమ్మ. రామహారతి శ్రీకాళి శ్రీలక్ష్మి శ్రీ సరస్వతి, ప్రేమ మీరగై కొనుమా రామహారతి. జ్ఞానులైన గాని విజ్ఞానులైన గాని, ఆనువంశిక వ్రత సువిధానులైన గాని, నీ మాయా మోహితులై నిలచియుందురు.
అందరికీ నమస్కారం. ఇక్కడ శ్రీ సరస్వతి విద్యా మందిర్లో మేము ఈరోజు సామూహిక వరలక్ష్మి వ్రతం జరుపుకున్నాం. గత 40 సంవత్సరాలుగా మేము ఈ వ్రతాన్ని జరుపుకుంటున్నాం. ఇక్కడ మాతృమూర్తులు 40 నుండి 50 మంది ఇక్కడ ఈ వరలక్ష్మి వ్రతాన్ని సామూహికంగా జరుపుకున్నారు. ఇక్కడ లోకంలో అందరూ సుఖ సంతోషాలతో, సౌభాగ్యంతో ఉండాలని, ముఖ్యంగా మహిళలందరూ వాళ్ళ భర్తల ఆయుష్ సంపూర్ణంగా ఉండాలని, సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని ఈ వ్రతాన్ని జరుపుకున్నాం. కావున ఈ సందర్భంగా మేము అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాం.